ఇది మన పరిస్థితి, తెలంగాణ పరిస్థితి. సార్ revanth reddy ముఖ్యమంత్రి గారు, నువ్వు వచ్చి మూడు రోజులైంది, అప్పుడే ముఠా ఊసిపోయింది. ఇక ఆడోళ్ళకు ఫ్రీ ఫ్రీ ఇచ్చిన బస్సులు, మా మొగల మా బతుకులు ముఠ అయిపోతున్నాయి ఇట్లా. చూడు ఇంకో వచ్చి రెండు గంటలు తెంగించుకుంటున్నాడు పెట్రోల్ బంకులా. నా బండి ముందు పోతలేదు, నా బస్సు పోతలేదు. ఆడోళ్ళకు ఫ్రీ పెట్టినావు, మొగలకు గుద్ద తెంగినావు. ఏ ఏం చేయమంటావు? ఇంకా నువ్వు తెలంగాణ వీక్తావు, మా దరిద్రం కానీ నువ్వు సీఎం అయినావు. ఎందుకు ఈ పబ్లిక్ తెలివి ఉండాలి ఫస్ట్ పబ్లిక్కి. చూడు ఎంతమంది ఈడ చూడు, ఓ కిలోమీటర్ పబ్లిక్ ఉంది అయ్యా. ఓ revanth reddy ముఖ్యమంత్రి, మొట్ట ఎగినట్టున్న పబ్లిక్ అంతా ఇక్కడ మొగల బతుకులు. కష్టపడేది మేము, మాకేమో గిన్ని గంటలు గంటలు వెయిటింగ్. ఆ పెట్రోల్ బంకులు బందా ఎన్ని రోజులు ఇంకా నువ్వు బంద్ అయ్యా. నీకేమో కాన్వాయ్లు కావాలి, పది పది కాన్వాయ్లు కావాలి, మాకైతే ఏం లేదు. ఆ పెట్రోల్ బండ్లా ఎట్లా రేపు నుంచి ఎట్లా పోవాలి డ్యూటీకి? ఆ బస్సులో పోమంటారేమో ఆడవాళ్ళు సీటు కూడా ఇస్తలేరు. టికెట్ తీసుకోవాలి, బస్సుకి కూర్చోవాలి. ఇది మా బతుకులు మొగలు. అన్నీ వేస్తున్నావు. ఐదు వందల సిలిండర్ గుద్దలు పెట్టుకో, నేను నీకు ఐదు వందల సిలిండర్ కావాలి, నీకు ఇంకా ఏమేమో పథకాలు, కళ్యాణ లక్ష్మి, లోడల లక్ష్మి ఇవన్నీ కాదు అయ్యా. ఈ చూడిడా ఎక్కిన దరిద్రం కలిగింది అప్పుడే తెలంగాణకు. ఎక్కి మూడు రోజులైంది ముఖ్యమంత్రి అయిపోయి. ఇంకా ముందు ముందు ఏమైతే ఐదేళ్ళ మొడ్డ అయిపోతే మా మొగల బతుకులు. నువ్వు కూడా మొగని వేరా రే ముఖ్యమంత్రి సీఎం, నువ్వు కూడా మొగని వేరా. నీకు నువ్వు నువ్వు వచ్చిన లైన్లో నిలవాడు తెలుస్తుంది. ఇక్కడ రెండు గంటల నుంచి గుదేంగించుకుంటున్నా. ఆ బండి ముందు పోతలేదు, నువ్వు వెనక పోమ చూడ, వెనక చూడరు అసలు. ఇక వెనక పోమన్నా బండి పోతలేదు. ఇక ఆడ నా ఇంట్లో నా పిల్లం కుద మీద అంటున్నది. ఇది మా పరిస్థితి. పబ్లిక్ ప్రజలారా, ఈ వీడియో అందరూ షేర్ షేర్ చేయండి. మా దరిద్ర ముఖ్యమంత్రి ఎక్కిండు, మూడు రోజులు అయింది, ఇంకా సంకనాకపోతే తెలంగాణ. ఇక ఇప్పటికైనా అర్థం చేసుకొని తెలివి ఉండి ఇవ్వని కోటేనో వానికి ఏరా గబ్బునా కొడుకులారా. ఆ వెయ్యి రూపాయలు తీసుకొని ఓటేసారు, గుద్ద గుదేంగించుకోర్రు. ఇక ఇదే పరిస్థితి ఇక. జై హింద్, జై భారత్.